శివుడు అంజనాదేవి ఇంటికి బిచ్చగాడి రూపంలో ఎందుకు వచ్చాడో తెలుసా? అంజనాదేవి సంతానం కోసం శివుని పూజిస్తూ ఉండగా శివుడు ఆమె సహనాన్ని, భక్తిని పరీక్షించడానికి ఒక బిచ్చగాడి రూపంలో ఆమె ఇంటికి వచ్చాడు. తల్లి, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అని అడుగుతాడు. అంజనాదేవి అతన్ని లోపలికి పిలిచి భోజనం ఏర్పాటు చేస్తుంది. తర్వాత బిచ్చగాడితో వెళ్లి చేతులు కడుక్కొని రండి అని చెప్తుంది. అది విన్న బిచ్చగాడు నేను ఇప్పటి వరకు నోరు గాని చేతులు గాని కడుక్కోలేదని చెప్పి అంజనాదేవి శివుడి కోసం ఏర్పాటు చేసిన సింహాసనంపై కూర్చొని భోజనాన్ని వడ్డించు అని గర్వంగా చెప్తాడు. అంజనాదేవికి ఎంత కోపం వచ్చినా అతిథిని ఏమి అనకూడదని భోజనం వడ్డిస్తుంది. ఆ బిచ్చగాడు వడ్డించిన ఆహారాన్ని తింటుంటే నోట్లోని ఆహారం కింద పడుతూ ఉంటుంది. తర్వాత అంజనాదేవిని చూస్తూ అసలు నీకు వంట చేయడం వచ్చా అని వంకలు పెడుతూ శివుడి కోసం ఏర్పాటు చేసిన భోజనాన్ని అంతా తినేస్తాడు. అంజనాదేవికి చాలా కోపం వస్తుంది. ఏం అనకూడదని చెప్పి ఓపికగా ఉంటుంది. బిచ్చగాడు భోజనం అంతా తిన్న తర్వాత నీ భోజనం నేను తిన్నాను కాబట్టి నీకు కొంచెం పుణ్యమైన వస్తుందిలే, ఒకవేళ ఈ భోజనాన్ని శివుడు గాని తిని ఉంటే పుణ్యం కాదు శపించేవాడని ఎగతాళి చేస్తాడు. ఇది విన్న అంజనాదేవి కోపం ఆపుకోలేక నా శివయ్య గురించి ఇంకొక మాట మాట్లాడితే అని చెప్పేలోపే బిచ్చగాడి రూపంలో ఉన్న శివుడు నిజమైన రూపానికి వచ్చి నీ కఠోర భక్తికి నా మనసు చెలించిపోయింది, నిన్ను పరీక్షించాలని ఈ రూపంలో వచ్చానని చెప్పి కడుపున హనుమంతుడి రూపంలో జన్మిస్తానని వరమిస్తాడు. హరహర మహాదేవ్ అని కామెంట్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.